Hi friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశం-ఉనికి దాని గురించిన కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఒకసారి చూద్దాం. భారత్ విశాల భూభాగమున్న పెద్ద దేశం. ప్రపంచ విస్తీర్ణంలో రెండు పాయింట్ నలభై రెండు శాతం వాటాతో ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు చదరపు కిలోమీటర్లతో ఏడవ అతిపెద్ద దేశంగా ఉంది. మొత్తం విస్తీర్ణంలో ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల ఒక వంద తొంభై మూడు చదరపు కిలోమీటర్ల భూభాగం, మూడు లక్షల పద్నాలుగు వేల డెబ్బై చదరపు కిలోమీటర్ల జలభాగం, ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల పొడవైన సముద్ర తీర ప్రాంతం ఉన్నాయి. ప్రపంచ జనాభాలో పదహారు శాతం కంటే ఎక్కువ ఉండేది కూడా భారతదేశంలోనే. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా నూట ఇరవై ఒక్క కోట్లు కాగా రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రాథమిక అంచనాల ప్రకారం నూట నలభై మూడు కోట్ల జనాభాతో ప్రపంచంలోనే మొదటి స్థానాన్ని ఆక్రమించింది. భారతదేశం హిందూ మహాసముద్రాన్ని ఆనుకొని ఆసియా ఖండానికి దక్షిణ భాగంలో ఉంది. ఈ ప్రాంతం అనేక సముద్ర మార్గాలకు కీలకం, వ్యూహాత్మక స్థానం. హిందూ మహాసముద్రానికి ఆనుకొని ఉండటం వల్ల మన దేశానికి హిందుస్థాన్ అనే పేరు వచ్చింది. సింధు నది గ్రీకులు ఇండస్ నదిగా పిలవడంతో ఆంగ్లేయులు భారత్ను ఇండియాగా వ్యవహరించారు. స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ ఇండియాలో ఏడు వందలకు పైగా సంస్థానాలు ఉండేవి. స్వాతంత్రానంతరం వాటన్నిటినీ భారత్ లేదా పాకిస్తాన్ దేశాల్లో కలిపారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా మొత్తం ఇరవై రాజకీయ యూనిట్లుగా దేశం ఉంది. ప్రస్తుత రాజకీయ స్వరూపంలో ఎనిమిది ప్రస్తుత రాజకీయ స్వరూపంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలున్నాయి. ఒక ఖండానికి కావలసిన భౌతిక, సాంఘిక, శీతోష్ణ స్థితి, సాంస్కృతిక వైవిధ్యాలు ఇక్కడ ఉన్నాయి. అందుకే భారతదేశాన్ని ఉపఖండంగా పిలుస్తారు. ఉత్తరాన హిమాలయాల నుంచి దక్షిణాన హిందూ మహాసముద్రం వరకు విశాలమైన భూభాగం, తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన అరేబియా మహాసముద్రం, దక్షిణాన హిందూ మహాసముద్రం సహజమైన సరిహద్దులుగా ఉన్నాయి. మూడు వైపుల్లో సముద్రం, ఒకవైపు భూగా మూడు వైపుల్లో సముద్రం, ఒకవైపు భూభాగం ఉండటంతో భారత్ను ద్వీపకల్పంగా పిలుస్తారు. దేశంలో ఉత్తరాన గంగా, సింధు, బ్రహ్మపుత్ర మైదానాలు, పశ్చిమాన థార్ ఎడారి, దక్షిణాన ద్వీపకల్ప పీఠభూమి, తూర్పు పశ్చిమ తీరరేఖతో కూడిన సహజ వైవిధ్య భూభాగం ఉంది. దేశ ఉత్తర భూభాగం సమశీతోష్ణ మండలంలో ఉంది. దక్షిణ భాగంలో ఉష్ణమండల శీతోష్ణ స్థితి ఉంది.
భారతదేశం ఎనిమిది డిగ్రీల నాలుగు సెకండ్ల ఉత్తర అక్షాంశం నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు సెకండ్ల ఉత్తరాంశాక్షం ఉత్తర అక్షాంశం వరకు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల పొడవు, అరవై ఎనిమిది డిగ్రీల ఒక సెకండ్ తూర్పు రేఖాంశం నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు సెకండ్ల తూర్పు రేఖాంశం వరకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పుతో పదిహేను వేల రెండు వందల కిలోమీటర్ల భూభాగం సరిహద్దు, ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల సముద్ర తీర సరిహద్దు ఉంది. ఇరవై మూడున్నర డిగ్రీల కర్కట రేఖ దేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా వేరు చేస్తుంది. ఈ రేఖ మొత్తం ఎనిమిది రాష్ట్రాల మీదుగా వెళ్తుంది. అవి గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, త్రిపుర అలాగే మిజోరాం. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని దేశ ప్రామాణిక సమయ రేఖాంశగా తీసుకున్నారు. ఈ రేఖ దేశంలో ఐదు రాష్ట్రాల ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం నుంచి వెళ్తుంది. అవి యూపీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఏపీ, పుదుచ్చేరి. భారత్ పరిధిలోని రేఖాంశాల్లో ముప్పై డిగ్రీ వ్యత్యాసం ఉండటంతో తూర్పు పశ్చిమ సరిహద్దు రాష్ట్రాల ప్రాణిమ ప్రామాణిక సమయంలో రెండు గంటల తేడా ఉంటుంది. తూర్పున చివరి రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమాన చివరి ప్రాంతం సౌరాష్ట్ర గుజరాత్, ఉత్తరాన చివరి ప్రాంతం ఇందిరాకాల్, దక్షిణాన చివరి ప్రాంతం ప్రధాన భూభాగం పరంగా కేప్ కెమెరూన్, సముద్ర మార్గాన చిట్ట చివరి ప్రాంతం గ్రేట్ నికోబార్ ద్వీపంలోని ఇందిరా పాయింట్. భారత్కు మొత్తం ఏడు దేశాలతో అంతర్జాతీయ సరిహద్దు ఉంది. దేశంలోని పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటున్నాయి. రెండు వేల సంవత్సరం నవంబర్లో దేశంలో కొత్తగా మూడు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్, బీహార్ నుంచి జార్ఖండ్ ఏర్పాటయ్యాయి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణను వేరు చేసి ప్రత్యేక రాష్ట్రం అనగా దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటిన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు రెండుగా విభజించారు. ప్రస్తుతం అవి కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉన్నాయి. ప్రస్తుతం భారతదేశంలోని రాష్ట్రాల సంఖ్య ఇరవై ఎనిమిది మాత్రమే. కేంద్ర ప్రాంతాల కేంద్రపాలిత ప్రాంతాలైన డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీలను కలిపి ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా విలీనం చేశారు. దీంతో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అయ్యాయి. అవి అండమాన్ నికోబార్ దీవులు, చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్, లక్షద్వీపులు, పుదుచ్చేరి. జనాభా పరంగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్ పెద్ద రాష్ట్రాలు.
సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా చిన్న రాష్ట్రాలు. జనాభా పరంగా ఆంధ్రప్రదేశ్ పదవ స్థానంలో, తెలంగాణ పన్నెండవ స్థానంలో ఉన్నాయి. విస్తీర్ణ పరంగా పెద్ద రాష్ట్రాలను ఒకసారి చూస్తే రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, యూపీ. చిన్న రాష్ట్రాలు గోవా, సిక్కిం, త్రిపుర, నాగాలాండ్. అంతర్జాతీయ సరిహద్దులున్న రాష్ట్రాలు అలాగే కేంద్ర పాలిత ప్రాంతాలను ఒకసారి చూద్దాం. బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయ, అస్సాం. అలాగే చైనాతో సంబంధం కలిగిన రాష్ట్రాలు లద్దాఖ్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం. పాకిస్తాన్ దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్ అనగా ఇది కేంద్రపాలిత ప్రాంతం, రాజస్థాన్, గుజరాత్, పంజాబ్. ఇక నేపాల్తో ఉత్తరప్రదేశ్, బీహార్, ఉత్తరాఖండ్, సిక్కిం, అలాగే పశ్చిమ బెంగాల్. మయన్మార్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్. భూటాన్ దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అలాగే సిక్కిం. చివరిగా ఆఫ్ఘనిస్తాన్తో ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు కలిగిన కేంద్రపాలిత ప్రాంతాన్ని గనక మనం చూస్తే లద్దాఖ్. ఇక సరిహద్దు రేఖల విషయానికి వస్తే రాడిక్లిఫ్ రేఖ, మెక్మోహన్ రేఖ, డ్యూరాండ్ రేఖ, ఎల్ఓసి రేఖ, ఎల్ఏసి రేఖ, ఏజీపీఎల్ రేఖ. ఇక రాడిక్లిఫ్ రేఖ భారత్ పాకిస్తాన్లను వేరు చేస్తుంది. మెక్మోహన్ రేఖ భారత్ చైనాలను వేరు చేస్తుంది. డ్యూరాండ్ రేఖ ఆఫ్ఘనిస్తాన్ అలాగే భారత్కు మధ్య ఉన్న సరిహద్దు రేఖ. ఎల్ఓసి రేఖ భారత్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ మధ్య ఉన్న రేఖ. ఇక ఎల్ఏసి are LOAC రేఖ జమ్మూ కాశ్మీర్లోని అక్సాయ్ చిన్ చైనా మధ్య ఇది వాస్తవాధీన రేఖ. ఏజీపీఏఎల్ రేఖ భారత్లోని పెద్ద హిమానీ నదం సియాచిన్ పాకిస్తాన్ మధ్య వాస్తవ మోహరింపు రేఖ ఇది. భారతదేశం పొరుగు దేశాలతో సరిహద్దును ఎంత విస్తీర్ణంలో పంచుకుంటుందో ఒకసారి చూద్దాం. భారతదేశం అత్యధికంగా బంగ్లాదేశ్తో సరిహద్దును పంచుకుంటుంది. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దును బంగ్లాదేశ్తో పంచుకుంటుంది. అలాగే చైనాతో మూడు వేల తొమ్మిది వందల పదిహేడు కిలోమీటర్లు, పాకిస్తాన్తో మూడు వేల మూడు వందల పది కిలోమీటర్లు, నేపాల్తో ఒక వెయ్యి ఏడు వందల యాభై రెండు కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉంది. ఇక మయన్మార్తో పద్నాలుగు వందల యాభై ఎనిమిది కిలోమీటర్ల సరిహద్దు ఉంది. భూటాన్ దేశంతో ఐదు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో ఎనభై కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉంది. అత్యధికంగా బంగ్లాదేశ్తో, అత్యల్పంగా ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ భారతదేశం-ఉనికి, అంతర్జాతీయ సరిహద్దులు ఉన్న రాష్ట్రాలు, పొరుగు దేశాలతో సరిహద్దులు, అలాగే విభజించే రేఖలను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls Friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much friends.